Tune Pocket dot com.
Rajashree హోటల్లో సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య ప్రాంతంలో కరెంట్ షాక్తోన మా అన్న కొడుకు అయినటువంటి కళ్ళుపోతుల ఈరన్న అక్కడే అకస్మాత్తుగా చనిపోయినాడు, స్పాట్లోనే చనిపోయినాడు. చనిపోవడానికి ఏమంటే అక్కడ కరెంటు పోయిందని చెప్పని హోటల్ వాళ్ళు డిపార్ట్మెంట్కి ఫోన్ చేయడము, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి మా ఈరన్ని పంపించడము, వచ్చిన తర్వాత వాళ్ళని హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళుండి మేము అన్నీ ఆఫ్ చేసినాము అని చెప్తే మా వాడు పోయి పని చేసినాడు. ఆ పని చేసినప్పుడు అక్కడ దాంట్లో కరెంట్ ఉంది, ఆ కరెంట్ షాక్ వల్ల చనిపోయినాడు. ఈ చనిపోవడానికి ముఖ్య ఉద్దేశం మెయిన్ కారణం ఏమంటే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వలే. ఇది ఒక కేసు కాదు, ఇంతకుముందు గతంలో రెండు రెండు కేసులు జరిగినవి, ఇది మూడో కేసు. కాబట్టి మాకు వాళ్ళ మీద చాలా అనుమానం ఉంది. వాళ్లకు మళ్ళీ మేము చెప్పినాం వాళ్ళకి, మీ వల్ల మా అబ్బాయి చనిపోయినాడు, ఏమి మీరు మా అబ్బాయికి మీరు న్యాయం చేయాలని చెప్పినాము. వాళ్ళు వచ్చి మాట్లాడతామని చెప్పినారు. వాళ్ళు వచ్చి మాట్లాడి మా అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు న్యాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళు చేయకపోతే డిపార్ట్మెంటల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో ఏమి మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. తర్వాత దీంట్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా పొరపాట్లు ఉన్నవి. వాళ్ళు కూడా సరైన ఇంటిమేషన్ ఇవ్వకున్నట్ల ఓకే వాళ్ళు చెప్పడము వీళ్ళు పంపించడం వల్ల ఇంతవరకే కానీ ఓకే వచ్చి చూస్తారు పోతారు కానీ ఏ విషయాలు కూడా మా దగ్గర చిన్నగా చెప్పడం లేదు. మేము అట్టే కూడా అక్కడ స్పాట్లో మా అబ్బాయితో పాటు రెడ్డి అనే అబ్బాయి ఒక కూడా ఉన్నాడు అసిస్టెంట్, ఆ అబ్బాయి కూడా ఉన్నాడు. ఇంతవరకు ఆ అబ్బాయి అసలు ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు. కానీ ఏం జరిగిందో అర్థం విషయం విషయం ఏం జరిగిందో కనుక్కున్నామంటే స్విచ్ ఆఫ్ చేసినాడు. ఆయన ఎవరు పిలుచుకురావడం లేదు. వాళ్ళు కనీసం ఇంటికాడ పోయి అడదామంటే కూడా వాళ్ళు ఇల్లు అడ్రస్ కూడా చెప్పడం లేదు. ఇది చాలా బాధాకరము. కనీసం ఆడ పోయినాక ఏం జరిగింది, ఎట్లా చనిపోయాడో అనే విషయం కూడా మాకు తెలియకపోతే ఏమి ఎట్లా మరి డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమి ఇంతమంది ఉంటే మరి మరి ఏం చేస్తున్నారో మాకు అర్థం కాదు. వస్తున్నారు ఏమనంటే మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు పోతున్నారు కానీ అవ్వు ఇప్పుడు జరిగిన దానికి ఏమి కారణం ఎవరు అనేది ఇంతవరకు చెప్పడం లేదు. కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. ఏది అయితేనేమో కానీ ఇలాంటి సంఘటన జరగకూడదు ముందు ముందు. కానీ వాళ్ళు రాజశ్రీ హోటల్ వాళ్ళు చాలా ఇరెగ్యులర్గా వ్యవహరించారని చెప్పి మాకు తెలిసింది. అక్కడ ఉండే స్టాఫ్ అయితేనేమి, తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్లో కొంతమంది ఆన్సర్ పనిచేసే వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకోరు వాళ్ళు, ఏమి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు వాళ్ళు అని చెప్పడం తెలిసింది తెలిసింది కాబట్టి ఈరోజు మా వాళ్ళు చంపడానికి కారణం నేను రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళే.
మీ పేరున?
నా పేరు కె రంగన్న, నేను మున్సిపల్ ఎక్స్ కౌన్సిలర్ని.
అన్న ఒక్క నిమిషం.
చనిపోయిన చనిపోయిన అబ్బాయి మా అన్న కొడుకు.
ఇప్పుడు ఆయన ఎలక్ట్రిక్ పని పనిచేస్తాడా లేకపోతే మామూలు ప్రైవేట్గా పనిచేస్తున్నాడా?
ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేస్తాడు. ఇప్పుడు చేయబట్టే డి వన్ ఆఫీస్లో దగ్గర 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 ముప్పై ఐదు సంవత్సరాలు అయింది చేపట్టి,
ఎక్కడ ఎక్కడ? డి వన్ ఆఫీస్లో కాంట్రాక్ట్ పనిచేస్తున్నాడు.
ఈరన్న ఈరన్న ఈరన్న
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ కింద చేస్తున్నాడు.
సర్నే అంటే కలపోతున్న ఈరన్న.
ఇప్పుడు ప్రాబ్లం వస్తే మామూలుగా అంటే అధికారుల దృష్టి ఫస్ట్ ఇస్తారు కదా, ఆ తర్వాత వాళ్ళు పంపిస్తారు.
ఫిఫ్టీ ఫైవ్ పైన ఉంటుందా?
అట్లా ఏమైనా కంప్లైంట్ చేసినారా లేకపోతే మీ వాడే సొంతంగా పోయినాడా?
లే లే లేదు మా వాడు సొంతంగా పోలేదు, వాళ్ళు కంప్లైంట్ చేశారు. అక్కడ ఎవరున్నారంటే ప్రేమ్ అనే ఒక అబ్బాయి, ఆయన లైన్మెన్, ఆయన రెగ్యులర్ వర్కర్ ఆయన. తర్వాత మా అబ్బాయి ఇంకో రెడ్డి అనే అబ్బాయి, రెడ్డి రెడ్డి పిల్లడు వీరారెడ్డి అనే ఉంటే ఆ ప్రేమకి పోయి వీళ్ళు పోయి ఫోన్ చేసినారు అని చెప్తున్నారు, లేక పోయి చెప్పినాడు, ఫోన్ చేసినా చెప్తున్నారు. చెప్తే ఆ ప్రేమ అనే అబ్బాయి ఏం చేసినాడంటే వీరారెడ్డిని ప్లస్ మా అబ్బాయిని పంపించాడు పోయి.
మీ అబ్బాయి లైన్ మ్యానా హెల్పరా?
కాదు, అది pole to pole
Pole to pole.
Pole to pole.
pole to pole
ఇప్పుడు రాయశ్రీ జరిగిన సంఘటనకి మీ అబ్బాయి చేసే అర్హత ఉందా?
ఉంది.
అర్హత ఉంది.
ఉందా? అంటే ఎవరు ఆదేశంలోకి వచ్చినాడు మీ అబ్బాయి?
గతంలో
ఏ గారు చెప్పారా లేకుంటే ఎట్లా?
Line man Prem Kumar
line man చెప్తే వచ్చినాడు.
ఏ
అంటే ఏ
డిపార్ట్మెంట్ చెప్పు.
ప్రేమ.
ఏఈకి ఏఈకి ఇంటిమేషన్ పోయింది, ఏఈ వచ్చి ప్రేమ్ కుమార్ చెప్పారు లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ పంపించాడు. ఇప్పుడు మాకేమంటే ఆయన ఏఈ చెప్పడమే, ఏఈ నాగభూషణ్ గారు ఏం చెప్పారంటే నాకు చెప్పారు ఫోన్ చేసి వాళ్ళు, నేను ప్రేమ్ కుమార్కి చెప్పాను లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ వీళ్ళు పంపించాడు అని చెప్పడం.
అంటే లైన్.
అసిస్టెంట్.